ఈ జగదీశ్వర్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు మమ్మల్ని కించపరిచే విధంగా, ఒక రకంగా చెప్పాలంటే హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల మీద ఒక కక్షపూరితంగా మొదటి నుంచి టీఆర్ఎస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే, వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంతసేపు మా కమ్యూనిటీ వాళ్ళని ఓటు రూపంగా వాడుకుంటున్నారే తప్ప ఎక్కడ కూడా దళిత జాతుల్ని వాళ్ళు మేలు చేసిన సందర్భాలు లేవు. అదేవిధంగా నిన్న స్పీకర్ పై వాళ్ళు ఆయన వ్యవహరించిన తీరు చూస్తే యావత్ తెలంగాణ ప్రజలందరూ సిగ్గుతో తల వంచుకునే విధంగా చూస్తా ఉన్నారు. దానికి జగదీశ్వర్ రెడ్డి గారే కాదు, కేసీఆర్ వాళ్ళ పార్టీ వాళ్ళ అధిష్టానం మొత్తం కూడా ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి ఆయనని శాశ్వతంగా సభ్యత్వం రద్దు చేసిందే కాక రద్దు చేయాలి. అదేవిధంగా ఆయన ఉండే పోటీ చేయకుండా, శాశ్వతంగా ఆయన పోటీ చేయకుండా ఒక చట్టాన్ని తయారు చేసి ఆయన పోటీ చేయకుండా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి గారు వ్యవహరించే తీరు, వారు ఈ 9.5 సంవత్సరాల్లో దోసుకున్నటువంటి సొమ్ము, అహంకారము, ఆ మస్తితోటి ఇలాంటి మాటలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. Congress party SC, ST, BC, minority వర్గాలకు ఎప్పుడు అండగా ఉంటుంది. నిన్న ఇచ్చిన ఎమ్మెల్సీలే ఉదాహరణ. దీనికి సమన్యాయం పాటించి నిన్న ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలే ఇది తెలుసుకొని మీకు బుద్ధి రావాలి, ఇది తట్టుకోలేకనే ఇలాంటి ఆరోపణలు చేస్తుండ్రు. కాబట్టి జగదీశ్వర్ రెడ్డి గారిని తక్షణంగా ఆయన సస్పెండ్ కాదు, నేను శాసనసభకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఒక దళితునిగా, ఆయనని శాశ్వతంగా పోటీ చేయకుండా, ఆయన శాసనసభ రద్దు కాదు, అసలు ఆయన పోటీ చేయకుండా చేయాలని చెప్పి దాని మీద వాస్తవ పరిస్థితులు ఆశ్రయించి సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయ నిపుణులతో సలహా తీసుకొని ఆయన పోటీ చేయకుండా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.